నమస్తే అండి, నేను rajak. ప్రస్తుతం సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఒక వార్త ఏంటంటే, వైసీపీ పార్టీనంట కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నారట. సో ఈ వార్త విన్న తర్వాత నేను కూడా కొంత షాక్ అయినా, నిజమా ఇదేంటని. సో దీనికి సంబంధించి కూడా చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తెలిసిందే, ఇటీవల పులివెందుల వెళ్ళినారు. అక్కడ నుంచి దాదాపు ఒక 5-6 రోజులు ఉంటారనగా ఆయన 5-6 రోజులు అక్కడ లేకుండా డైరెక్ట్గా బెంగళూరు వెళ్ళిపోయినారు. బెంగళూరు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కార్యకర్తలతో కలవకపోవడంతో కార్యకర్తలంతా కూడా ఒక్కసారిగా ఆయన మీద స్లోగన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి, అక్కడేదో ఒక రకమైన రప్చర్ జరిగినటువంటి పరిస్థితి. అయితే ఈయన బెంగళూరు వెళ్ళింది డీకే శివకుమార్ని కలవడానికని, షర్మిల గారిని తప్పిస్తే పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారని చెప్పారని ఈ వార్తల యొక్క ఉద్దేశం అనమాట. ఇప్పటి వరకు వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరో కూడా దీనికి సంబంధించి ఎక్కడ కూడా స్పందించినప్పటికీ సోషల్ మీడియాలో కావచ్చు, మిగిలిన సోషల్ మీడియా ఎక్కువ మరి ముఖ్యంగా సోషల్ మీడియాలోనే ఇది బాగా సర్క్యులేట్ అవుతుంది, వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి, దాని గురించి నేను తర్వాత మాట్లాడతా. ఏమంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, ఇవ్వండి అని చెప్పేసి స్పీకర్కి జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాసినారనమాట. సో 11 సీట్లు ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం 18 కావాలి, అదొకటి నడుస్తుంది. ముందుగా ఏంటంటే దీని గురించి మాట్లాడిన తర్వాత కుదిరితే నెక్స్ట్ వీడియోలో దాని గురించి పూర్తిగా వివరిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు డి శివకుమార్ గారిని కలిసినారంటే 100% షూర్ అని చెప్పలేను. డీకే శివకుమార్ గారిని కలిసారంటే, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి అనుకుంటా, కర్ణాటకకి సంబంధించి. సో ఆయన మన తెలంగాణ ఎలక్షన్స్లో కూడా కీ రోల్ ప్లే చేసినటువంటి వ్యక్తి. రేవంత్ రెడ్డితో కలిసి ఆ పార్టీని తెలంగాణలో అధికారంలోకి తీసుకురావడంలో ఒక కీ రోల్ ప్లే చేసినటువంటి వ్యక్తే డీకే శివకుమార్. సో అదేవిధంగా అత్యంత డబ్బు ఉన్నటువంటి ఒక లీడర్ కూడా అని చెప్పొచ్చు. కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి ఆయనకి కూడా. సో అయితే పరిస్థితి ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్కి పెద్దగా మనుగడైతే లేదు. రీసెంట్గా షర్మిలా గారు కూడా ఒక కామెంట్ పాస్ చేయడం అయితే జరిగింది. ఆ కామెంట్ నుంచి చూస్తే అటువైపు నుంచి రాజకీయాలు అర్థం చేసుకుంటే కూడా మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఇంచుమించు వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారేమో అని. రీసెంట్గా షర్మిలా గారు మాట్లాడిన మాట ఏంటంటే, పిల్ల కాలువలన్నీ ఒక పెద్ద కాలువలో పెద్ద సముద్రంలో కలవాల్సిందని చెప్పేసి ఆయన సొంత అన్నయ్య పార్టీ గురించి ఆమె మాట్లాడడం అయితే జరిగింది. సో మీరే ఆమె మాట్లాడింది, మనం అంటున్న మాట అయితే కాదు. ఇప్పుడు పిల్ల పార్టీలన్నీ కలవడానికి ఇప్పుడు టీడీపీ పార్టీ అన్న పిల్ల పార్టీనా, లేదా జనసేన పార్టీ అన్న పిల్ల పార్టీనా? జనసేన పార్టీకి 2 ఎంపీ సీట్లు ఉన్నాయి, 21 ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి, 100% స్ట్రైక్ రేటు. సో అదేవిధంగా టీడీపీ పార్టీకి ఇప్పుడు దాదాపు 134 స్థానాలు ఉన్నాయి. సో అదేవిధంగా ఏ విధంగా చూసుకున్నప్పుడు బీజేపీ వెళ్ళి కాంగ్రెస్తో కలవదు కదా, ఇప్పుడు జనసేన వెళ్ళి కాంగ్రెస్తో కలవదు కదా, అదేవిధంగా టీడీపీ పార్టీ వెళ్ళి కాంగ్రెస్తో కలవదు కదా. ఇప్పుడు మరి కాంగ్రెస్తో కలిసే వ్యక్తులు ఎవరు, ఎవరు కలవడానికి అవకాశం ఉంటుంది? సో ప్రొడక్షన్ ఎవరు కావాలి? ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ప్రభుత్వం ఉంది? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వంలో Janasena party, TDP party, BJP పార్టీలు మూడు కలిసి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పార్టీ కూల్చింది ఎవరు? ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వమే కదా.
ఆంధ్ర రాష్ట్రంలో అమరావతిలో నిర్మించుకున్నటువంటి అనుమతులు లేని బిల్డింగ్ని కూల్చింది ఎవరు? అదేవిధంగా వైజాగ్లో కూల్చడానికి సిద్ధమవుతుంది ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వమే కదా. సో ఆయన ఎన్డీఏతో కలవడానికి అయితే అవకాశాలు లేవు. సో అదేవిధంగా ఎన్డీఏ అభ్యర్థి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కాంగ్రెస్తో కలవడానికి ఏమాత్రం కూడా సుముఖత చూపించలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి YSRCP మాత్రమే కాంగ్రెస్ పార్టీలో కలవబోతుంది అనేది కలిసిద్దేమో అన్నట్లుగా మాట్లాడిన మాట. అంటే పిల్ల కాలువలన్నీ కూడా పెద్ద సముద్రంలోనో పెద్ద నదిలోనో కలవాలని చెప్పేసి షర్మిల గారు మాట్లాడినారు. సో మరి వాటిని నిజం చేస్తున్నారా లేదంటే ఇది ఒక ఫేక్ ప్రోపగండానా ఏదో తెలియదు. కానీ మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద గట్టిగా అయితే నిఘా అయితే జరుగుతోంది. మా ఆ పార్టీ నుంచి కొంతమంది నాయకులు కూడా వెళ్ళిపోతారన్నట్టుగా ఇటీవల ఒక ప్రచారం కూడా జరిగింది. మిథున్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. అదేవిధంగా మనందరికీ తెలిసిందే అవినాష్ రెడ్డి. సో అవినాష్ రెడ్డి గారి సిస్టర్ సునీత గారు ఏం చెప్పినారు? సునీత గారు ఒక మాట ఒకప్పుడు చెప్పిన మాట ఏంటంటే, మీరు కనుక అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తే కనుక అతని కేసులకు సంబంధించి గట్టిగా మాట్లాడితే కనుక, అదేవిధంగా ఆ కేసుకు సంబంధించి ఏదైతే బాబాయ్ మర్డర్ కేసు ఉందో దానికి సంబంధించి గట్టిగా మాట్లాడితే కనుక అతను బీజేపీలోకి పోతాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా సునీత రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసుకుంటే ఎక్కడికి పోతుంది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఒక పక్క మిథున్ రెడ్డి, ఇప్పుడు మన మిథున్ రెడ్డి గారి తండ్రి ఆయన ఏ స్థాయిలో చేసినారు? పెద్దారెడ్డి గారు అనుకుంటా. సో ఆయన ఎంత చేసినారు? సో ఆయన టీడీపీ పార్టీపై కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారిపై కావచ్చు చేసినటువంటి కామెంట్స్ ఏంటి? అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన రాళ్లదాడి ఏంటి? సో ఇవన్నీ టీడీపీ వదిలిపెట్టదు కదా, తప్పనిసరిగా ఆయన్ని పట్టుకుంటుంది కదా. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో మరి ముఖ్యంగా టీడీపీ పార్టీ నాయకులపై జరిగినటువంటి దాడులు కావచ్చు, చంద్రబాబు నాయుడుపై జరిగినటువంటి అటాక్ కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేసినటువంటి విధానం కావచ్చు, ఇవన్నీ వదిలిపెట్టరు కదా. సో అందుకోసం అని చెప్పేసి మిథున్ రెడ్డి ఆయన ఫాదర్ని కూడా ఒప్పించి బీజేపీలోకి తీసుకుపోతారన్నట్లు ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి మిథున్ రెడ్డి గారు అయితే బయటకు వచ్చి నేనైతే అలాంటిదేం చేయట్లేదు, మాకు జగనన్న అన్ని ఇచ్చారని చెప్పేసి ఆయన చెప్పినాడు. అదేవిధంగా అవినాష్ రెడ్డి విషయంలో కూడా ఇంచుమించు అదే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన కూడా బీజేపీలోకి పోతాడని సో వాళ్ళ మీడియా ఏదైతే ఉందో వాళ్ళు వెళ్ళి ప్రశ్నించగా నేను ఎక్కడికి పోనని చెప్పి ఆయన చెప్పినాడు. సో ఈ రోజుల్లో రాజకీయాలు ఎలా ఉంటాయంటే పొద్దున మాట్లాడుకుంటారు, సాయంత్రం పూట కలుసుకుంటారు, లేదంటే పొద్దున పూట తిట్టుకుంటారు, సాయంత్రం పూట కలుసుకుంటారు. సో మరి ఇవన్నీ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తుంటారు. ఒక పక్క మిథున్ రెడ్డి, ఇంకో పక్క అవినాష్ రెడ్డి, మరి కొంతమంది ప్రొటెక్షన్ కోసం బీజేపీలోకి పోతారు, ఇంకేం పోతారు తెలియనటువంటి పరిస్థితి. సో ఇలాంటి సందర్భంలో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళడం అంటే 5 రోజుల షెడ్యూల్ పులివెందుల్లో పెట్టుకొని 3 రోజుల పాటే ఉండి డైరెక్ట్గా ఒక్కసారిగా వెళ్ళి మన బెంగళూరులో కనిపించడం, అదేవిధంగా షర్మిల గారు అంటున్న మాటలు కావచ్చు, అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకులపై వాళ్ళు పార్టీలు మారిపోతారు అనే మాటలు కావచ్చు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏం అర్థమవుతుంది, ఎలా అర్థమవుతుంది? సో పక్కాగా ఏదో జరగబోతోంది, స్పష్టంగా అయితే ఏదో జరగబోతుంది అనేది క్లియర్గా అయితే అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి 40% ఓటింగ్ అయితే ఉంది, దాదాపు 1,30,00,000 ఓట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజుకి ఉన్నాయి. సో అంత వ్యతిరేకత వచ్చి 11 సీట్లు వచ్చినా కానీ ఆయన కోటి ఓట్లు అయితే ఉన్నాయన్నమాట ఆంధ్ర రాష్ట్రంలో, దాంట్లో తప్పుపడడానికి అయితే ఎక్కడా లేదు. సో ప్రస్తుత పరిస్థితులు చూస్తే కనుక గత 5 సంవత్సరాల పాటు వీళ్ళు చేసినటువంటి రాక్షస దాడులు చూస్తే కనుక, మరి ముఖ్యంగా వీళ్ళు chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టే విధానంలో కావచ్చు, నారా లోకేష్ గారిని టార్గెట్ చేసే విధానంలో కావచ్చు, అదేవిధంగా భువనేశ్వర్ గారిని కావచ్చు, బ్రాహ్మణి గారిని కావచ్చు, అదేవిధంగా టీడీపీ పార్టీ నాయకుల్ని కావచ్చు, అచ్చెన్నాయుడు గారిని ఏ స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు, అదేవిధంగా అయ్యన్న పాత్రుడిని ఏ స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు. ఈ రోజున అయ్యన్న పాత్రుడు గారికి లేఖ రాసి అది ఇది అంటున్నారు, కానీ అదే అయ్యన్న పాత్రుడు గారిని గత 5 సంవత్సరాలు ఎంతలో టార్గెట్ చేసినారు. సో ఇవన్నీ వీళ్ళు చేస్తున్నారు. మరి వాళ్ళకి ప్రొటెక్షన్ అయితే కావాలా? రెండు, pawan kalyan గారి విషయంలో వైజాగ్ వెళ్ళినప్పుడు నోవోటెల్ హోటల్లో pawan kalyan గారిని ఏ విధంగా డీల్ చేస్తున్నారు, అదేవిధంగా ఇదే pawan kalyan గారికి సంబంధించి మన నారా chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆంధ్రాలోకి pawan kalyan అడుగు పెడుతుంటే బోర్డర్లు ఏ విధంగా ఆపేసినారు. ఇక్కడ తాకకుండా ఇప్పటం గ్రామంలో pawan kalyan గారి సభకు స్థలాలు ఇచ్చారని చెప్పేసి వాళ్ళ మీద ఎలాంటి దాడులు చేసినారు. సో పక్కాగా రిటర్న్ గిఫ్ట్లు అయితే ఉంటాయి, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. టీడీపీ మీరు చూస్తున్నారు కదా, వరుస పెట్టి వరుస పెట్టి వాళ్ళందరికీ ఏదైతే అక్రమంగా అవినీతి పరంగా కట్టినారో ఈ బిల్డింగ్లు, వాటన్నిటికీ సంబంధించి నోటీసులు ఇస్తున్న పరిస్థితి. నిన్న గుడివాడ అమర్నాథ్ మాట్లాడినాడు కదా, మా పార్టీ ఆఫీస్ లీగల్గా కట్టినాం అది ఇది అని చెప్పేసి, ఏకంగా ఆయన ఏదో కాంప్లెక్స్ కట్టినాడంట, ఆ కాంప్లెక్స్కి సంబంధించి కూడా నోటీసులు ఇస్తున్నటువంటి పరిస్థితి. వారం రోజుల్లో కనుక ఆయన రియాక్ట్ అయ్యి దానికి సంబంధించి సమాధానం చెప్పుకోలేకపోతే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి అన్నట్లుగా మాట్లాడడం అయితే జరుగుతోంది. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ప్రొటెక్షన్ కావాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రొటెక్షన్ కావాలి. మరి కాంగ్రెస్ బీజేపీ ఇచ్చిందంటే లేదు, ఎన్డీఏ ఉంది కదా, ఎన్డీఏలో 3 పార్టీలు ఉన్నాయి కదా, బీజేపీ ఇవ్వదు ఇంకా. మరి ఇవి ఇచ్చేది ఎవరో కాంగ్రెస్. సో వెళ్ళడానికి అవకాశం ఉందంటే మేబీ ఉండొచ్చేమో, చెప్పలేం. ఎందుకంటే షర్మిల గారే వెళ్ళంగాలేంది, షర్మిల గారే కామెంట్ పాస్ చేయంగాలేంది. సో పిల్లకాలంలోని కలవచ్చు అని చెప్పేసి. అయితే ఇక్కడ ఇంకొక మాట కూడా వినిపిస్తోంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి అడిగినారంట, ఏమంటే మా సిస్టర్ని తప్పించాలని పార్టీ నుంచో మరి ఆ పదవి నుంచి ఏదో చెప్పినారంట. ఆమె పీసీసీ అధ్యక్షురాలు కదా ఏపీకి సంబంధించి. సో ఆమెను తప్పించాలన్నట్టుగా మాట్లాడినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇందులో ఎంత మాత్రం నిజం ఉందో తెలియదు. అసలు నిజంగా డీకే శివకుమార్ గారు మన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినారా, అది వీటికి సంబంధించి మాటలు జరిగినాయా, అసలు ఏం జరుగుతుంది అనేది క్లియర్గా లేకపోయినప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఈ స్టోరీ అయితే చక్కగా రన్ అవుతుంది. దీనికి మంచి కథా స్క్రీన్ ప్లే అయితే చక్కగా నడుస్తుంది. చూడాలి మరి ఇది నిజమో అబద్ధమో తెలియాలంటే కొన్ని రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే పరిస్థితులు బట్టి మారడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులకి ఇప్పటివరకు ఇంకా టీడీపీ స్ట్రాంగ్ రియాక్షన్ స్టార్ట్ చేయలేదు. సో కేవలం 500 కోట్ల రూపాయల ప్యాలెస్కి సంబంధించి రియాక్ట్ అయితేనే, అదేవిధంగా ఫర్నిచర్కి సంబంధించి రియాక్ట్ అయితేనే ఎలా ఉంటే, రేపటి అన్నింటిని వరుస పెట్టి తవ్వుకుంటూ శ్వేతపత్రాలు రిలీజ్ చేసుకుంటూ పోతే వైసీపీ పార్టీని టార్గెట్ చేయడంలో 100కు 200% టీడీపీ పక్కాగా సక్సెస్ అయిపోద్ది. మరి దాన్ని తట్టుకుని ఆ పార్టీ నాయకులు ఉంటారా లేదనేది చూడాలి.